బనకచర్ల ప్రాజెక్టు పైన కేబినెట్ భేటీలో CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల కోసమే బనకచర్లపై కొందరు తెలంగాణ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారని ఆరోపించారు. అనుమతులు లేకుండా తెలంగాణ ఎన్నో ప్రాజెక్టులు చేపట్టినా అభ్యంతరం చెప్పలేదన్నారు. ఈ విషయంపై నేతలంతా మాట్లాడాలని, ప్రజలకు వాస్తవాలు వివరించాల్సిన బాధ్యత మంత్రులు, నాయకులదే అని తెలిపారు. ఇటు పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు ద్వారా వరద జలాల్ని మాత్రమే వాడుకుంటున్నామని, ఈ విషయంలో తెలంగాణ నేతలకు ఉన్న అన్ని అనుమానాలు నివృత్తి చేయాలన్నారు. బనకచర్ల ప్రాజెక్టును ప్రకటించినప్పటి నుంచి ఏపీకి ఈ ప్రాజెక్టు గేమ్ చేంజర్లా మారుతుందని, రాయలసీమను సస్యశ్యామలం చేస్తుందని చెప్పుకొస్తున్నారు CM Chandrababu. నీటిపారుదల శాఖపై మీటింగ్ జరిగిన ప్రతిసారి బనకచర్లపైన సమీక్షిస్తూ ఉన్నారు. గోదావరి జలాలను పెన్నా బేసిన్కు తరలించి బనకచర్ల ద్వారా రాయలసీమ నీటి కష్టాలను తీరుస్తామంటున్నారు. పోలవరం పూర్తి చేయడంపై ఫోకస్ పెట్టినట్టుగానే బనకచర్లకు శ్రీకారం చుట్టేందుకు అదే స్థాయిలో మేధోమథనం చేస్తున్నారు. ఇదే సమయంలో గోదావరి జలాల వాటా వివాదం తెరపైకి వచ్చింది. బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తే గోదావరి జలాల్లో తెలంగాణ వాటాకు అన్యాయం జరుగుతుందని కొందరు తెలంగాణ నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందిస్తూ బీఆర్ఎస్ విమర్శలు గుప్పించింది. చంద్రబాబు మెప్పు కోసం తెలంగాణ నీటిని కాంగ్రెస్ సర్కార్ దారాదత్తం చేసిందని ఆరోపించింది. దీనికి అధికార పార్టీ అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. బనకచర్లకు బీఆర్ఎస్ హయాంలోనే బీజం పడిందని సీఎం రేవంత్ రెడ్డి డైరెక్ట్గా కేసీఆర్పై విమర్శలు సంధించారు. తమ చర్యల వల్లే బనకచర్ల ముందుకు సాగటం లేదన్నారు. తెలంగాణ నీళ్ల విషయంలో వెనక్కి తగ్గమని చెబుతూనే కేంద్రానికి కూడా ఫిర్యాదు చేశారు. కేంద్రం సరైన చర్యలు తీసుకోకుంటే న్యాయ పోరాటానికి దిగుతామని ప్రకటించారు. మరోవైపు బనకచర్ల ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి ఫిర్యాదు చేయడంపైన చంద్రబాబు స్పందించారు. సముద్రంలో వృధాగా కలుస్తున్న నీటినే తాము వాడుకోవాలనుకుంటున్నట్లు వివరించారు. తెలంగాణ కూడా ప్రాజెక్టులు కట్టుకొని నీటిని వాడుకుంటే తమకేమీ అభ్యంతరం లేదన్నారు. తాజాగా తెలంగాణ అనుమతులు లేకుండా ప్రాజెక్టులు కట్టుకున్నా అభ్యంతరం చెప్పలేదంటూ హాట్ కామెంట్స్ చేశారు. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు విషయంలో కేంద్రం జోక్యాన్ని కోరదామని మంత్రి మండలి సమావేశంలో చెప్పారు. అవసరమైతే కేంద్రం మధ్యవర్తిత్వంతో తెలంగాణతో సమావేశం కోరదామన్నారు.